Welcome to the story board. NTR అంటే ఒక ఎమోషన్, ఎన్టీఆర్ అంటే ఒక అభిమానం. ఎన్టీఆర్ అంటే అప్పట్లో కాంగ్రెస్ పార్టీ లాంటి నియంత పాలనకు ఎదురుగా నిలబడి తెలుగుదేశం పార్టీని స్థాపించి గొప్ప మెజార్టీతో అతి తక్కువ టైంలో అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రిగా ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు అందించిన ఘనత నందమూరి తారక రామారావుదే. అలాంటి ఎన్టీఆర్ అనే వ్యక్తులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరొకసారి వార్తల్లోకి ఎక్కారు. ముందుగా జూనియర్ ఎన్టీఆర్ గురించి మాట్లాడుకుందాం. నందమూరి హరికృష్ణ కుమారుల్లో ఒకరు జూనియర్ ఎన్టీఆర్. తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొని తెలుగుదేశం పార్టీని గెలుపు తీరానికి తీసుకెళ్లారు. ఆ తర్వాత తాను రాజకీయాలకు దూరంగా ఉంటూ తెలుగు సినిమా రంగంలో తనకంటూ ఒక సపరేట్ మార్కును, అభిమాన గళాన్ని సంపాదించుకున్నారు. ఈ మధ్యకాలంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనంతపురానికి చెందిన కూటమి ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వరరావు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులతో ఫోన్ కాల్ రికార్డింగ్ కలకలం రేపింది. ఇప్పటికే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆగ్రహంతో ఉన్నారు. ఇదిలా ఉండగా ఉమ్మడి గుంటూరు జిల్లా తక్కలపాడులో సీనియర్ ఎన్టీఆర్ అభిమానులు తమ సొంత నిధులతో శ్రీకృష్ణుని రూపంలో ఉండే ఎన్టీ రామారావు విగ్రహాన్ని ఏర్పాటు చేయటం, దీన్ని పలువురు రాజకీయ పార్టీ నాయకులు వ్యతిరేకించడం మరోసారి సీనియర్ ఎన్టీఆర్ వార్తల్లోకి ఎక్కారు. అసలు ఎందుకిలా జరుగుతుందని గందరగోళంలో పడ్డారు ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు, వారి అభిమానులు. ఈ రెండు విషయాలపై అటు జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, ఇటు నందమూరి బాలకృష్ణ కావచ్చు స్పందించకపోవటం, ఈ విషయం చిలికి చిలికి వానలా ఎక్కడ దాకా వెళుతుందో అని ఆసక్తిగా ఎదురుచూస్తున్న రాజకీయ మేధావులు. ఏది ఏమైనప్పటికీ ఇలాంటి సున్నితమైన విషయాలను పార్టీ పెద్దలు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, మరోసారి రిపీట్ కాకుండా చూసుకోవాలని అంటున్న నందమూరి అభిమానులు. ఇలాంటి మరికొన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మా PALNADU PRAJANADI ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.